అందరికీ నమస్కారం. నా పేరు చిక్కిరెడ్డి వీరమల్లికార్జున. మాది బూరుగుపూడి విలేజ్, కోరుకొండ మండలం. ప్రతి మనిషిలోనూ ఆలోచనలు మారుతాయి. వాళ్ళకున్న మనసులో ఉన్న ఏదైతే భావం ఉందో, ప్రజల పట్ల పవన్ కళ్యాణ్ గారికి ఉన్న కమిట్మెంట్ ఏముందో, అలాగే ప్రజల కోసం పవన్ కళ్యాణ్ గారు ఏం చేయడానికి తను అన్ని విధాలా తను తను తగ్గించుకుని ముందుకు వస్తున్నారో అవన్నీ కూడా ప్రజలు తెలుసుకున్న తర్వాత ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారి విజయం అన్నది ప్రతి ఒక్కరు డిసైడ్ అయిందని చెప్తున్నారు. విజయం డిసైడ్ అవ్వడం కాదండి, మెజారిటీ డిసైడ్ అవబోతుంది ఈరోజు. అదేవిధంగా మరి ముఖ్యంగా కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. పిఠాపురం కాన్స్టిట్యున్సీలో కాపులు అన్న వాళ్ళు 90,000 నుంచి 1,00,000 వరకు ఉన్నారు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని ఎంచుకుని పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు అని చెప్పి ఒక వక్ర బుద్ధితో ఒక జనాల్లో ఒక రకమైన నెగిటివ్ సెన్స్ని క్రియేట్ చేసి జనసేన అనేది కాపుల కోసమే వచ్చిన పార్టీ, కాపులు ఒక్కళ్ళే జనసేనలో ఉన్నారు అన్న ఒక నెగిటివ్ మీనింగ్ని ప్రజల్లో పంపించడానికి చాలా బలంగా ప్రయత్నం చేస్తున్నారు. అటువంటప్పుడు నేను ఒక క్వశ్చన్ ఒకటి గౌరవనీయులైన సీఎం గారిని క్వశ్చన్ చేయదలుచుకున్నాను. సార్, పులివెందుల నుంచి మీరు పోటీ చేస్తున్నారు. పులివెందులో 1,10,000 మంది రెడ్లు ఉన్నారు. మిగిలిన క్యాస్ట్లన్నీ కలిపి 90,000 ఉంటే ఓన్లీ రెడ్లే 1,10,000 మంది ఉన్నారు. అంటే మీరు రెడ్డి అవ్వడం వల్లే రెడ్లు ఎక్కువ ఉన్న చోట పోటీ చేస్తున్నారా? అంటే మీరు పవన్ కళ్యాణ్ గారు కాపులు ఎక్కువ ఉన్న చోట సెలెక్ట్ చేసి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు మీరు ఏదైతే చెప్తున్నారో, పులివెందుల్లో 1,10,000 మంది రెడ్లు ఉన్నారు కాబట్టి మీరు అక్కడ పోటీ చేస్తున్నారా? అటువంటప్పుడు మీరు వచ్చి పిఠాపురంలో పోటీ చేయొచ్చు కదా వంగా గీత గారి బదులు. మీరు రాష్ట్రంలో 175 చోట్ల మీరు అంత స్ట్రాంగ్గా నిలబడి ఉన్నప్పుడు పిఠాపురంలో వంగా గీత గారు లాంటి ఒక మంచి మనిషిని అని మీరు చెప్తున్నారు, మీ అక్క మీ చెల్లి అన్నారు, వాళ్ళు ఎవరినో బలిపెట్టే బదులు మీరు వచ్చి ఢీకొనొచ్చు కదా పవన్ కళ్యాణ్ గారిని. మీరు పులివెందుల దాటి బయటకు వచ్చి పోటీ చేసి ఆ 70,000 ఓట్లు, 80,000 ఓట్లు, 1,00,000 ఓట్ల మెజార్టీ పులివెందుల కాకుండా కడప దాటి బయటికి రండి. ఈస్ట్ వెస్ట్ గోదావరిలకు, ఉత్తరాంధ్రకు, లేకపోతే కృష్ణాకు వచ్చి మీరు పోటీ చేసి మీరు అక్కడ మీకు కూడా 1,00,000 ఓట్లు తెచ్చుకుంటే మీరు 175 నియోజకవర్గాల్లో మీరు గొప్పగా ఉన్నట్టుగానే ప్రజలు యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. 90,000 ఓట్లు మేము ఉన్నాయి, అందుకనే మీరు పిఠాపురంలో పోటీ చేస్తున్నారని మీరు ఏదైతే చెప్తున్నారో ఓకే, దాన్ని మేము యాక్సెప్ట్ చేస్తాం. అటువంటప్పుడు మీరు 1,10,000 మంది రెడ్లు ఉన్న పులివెందులో కాకుండా అతి తక్కువ రెడ్లు ఉన్న కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకుని అక్కడికి వచ్చి పోటీ చేసి అక్కడ మీరు ఎంత మెజార్టీతో నగ్గితే ఖచ్చితంగా మీకు ప్రజల్లో ఆదరణ ఉందని ఖచ్చితంగా నమ్ముతాము. మరొక విషయం ఏంటంటే, నేను కాపు కులానికి సంబంధించిన వ్యక్తినే. అలా అని చెప్పి 2014, 2019లో నేను జనసేన కానీ, 2014లో టీడీపీ జనసేన ఎలియన్స్లో టీడీపీ కానీ చేయలేదండి. మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ వైపే నిలబడ్డాము. 2024 దగ్గరికి వచ్చేసరికి మేము ఈరోజు జనసేన వెనకాల నిలబడడానికి రీజన్ ఏంటంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి వల్లే వచ్చాం. ఎందుకంటే తను ఎంత నిస్వార్థంతో తను ఈ రకంగా పొత్తు ఒప్పుకున్నారనేది మన అందరం కూడా ఒప్పుకోవాలి. ఒక 21 చోట్ల సీట్లు తీసుకుని 3 ఎంపీలు ముందుగా తీసుకుని అవసరమైతే తన సొంత అన్నగారికి ఇచ్చుకున్న ఎంపీ సీట్ని కూడా త్యాగం చేసి అది కూడా బీజేపీకి ఇచ్చి ఈరోజు 21 సీట్లోనే ఆయన ఎందుకు పోటీ చేస్తున్నారంటే 2024 తర్వాత ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా వెల్ఫేరే కాదు, వెల్త్ కూడా క్రియేట్ అయ్యే ప్రభుత్వం రావాలి. ఒక విషయం ఏంటంటే వెల్త్ అండ్ వెల్ఫేర్ అనేవి డైరెక్ట్లీ ప్రపోర్షనల్గా ఉంటాయండి. అంటే వెల్త్ బాగుంటే వెల్ఫేర్ బాగుంటుంది, వెల్త్ బాగోకపోతే వెల్ఫేర్ కూడా బాగుంటుంది. ఇక్కడ వెల్త్ అంటే సంపాదన. మనం ఖర్చు పెట్టాలంటే ముందు సంపాదించాలి. సంపాదన లేని ఖర్చు చేయడం వల్ల అప్పులు పెరుగుతాయి. భవిష్యత్తులో మన రాష్ట్రం మైనస్ బడ్జెట్లోంచి ఈరోజు ఆర్బీఐ దగ్గరికి వెళ్తే మనకు అప్పు పుడుతుంది. ఆ అప్పు పుట్టే పరిస్థితి కూడా ఉండదండి. ఇంకో 2 సంవత్సరాలు పోతాయి. అప్పుడు మనం ఏ సోమాలియాలాగా, నైజీరియాలాగా, ఆఫ్రికన్ కంట్రీస్ ఎలా ఉన్నాయో దేశాలు, మన రాష్ట్రం కూడా ఆ విధంగా తయారైపోయే పరిస్థితి ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముద్రగడ పద్మనాభం గారు. ఈ ముద్రగడ పద్మనాభం గారు అనే వ్యక్తి ఒక విషయాన్ని మన మీడియా ముఖంగా చెప్పి కాపులందరి పరువు తీసి కాపులందరినీ చాలా వీక్ చేసి మాట్లాడిన విషయం ఏదైతే ఉందో, ఈయనైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కండువా వేయించుకుంటారట, పవన్ కళ్యాణ్ గారి మటుకు ఆయన ఇంటికి వచ్చి కండువా వేయించుకోవాలట. అంటే మీనింగ్ ఏంటి? రెడ్లు అన్న వాళ్ళ ఇంటికి ఈయన వెళ్ళిపోయి ఊడుకుని చేసేస్తాడు, వాళ్ళు ఉప్మాలు తింటాడు, వాళ్ళు ఇచ్చిన టీలు తాగుతాడు, అంతే తప్ప కాపులకు సంబంధించి ఎవరో కూడా మీరు వెళ్ళి వాళ్ళని కలిసి కాపుల యొక్క విలువను పెంచరు. మీ స్వార్థానికో, మీ పిచ్చికో, మీ టెంపర్మెంట్కో, మీ శాడిజంకో కాపులను మీరు తాకట్టు పెట్టేయచ్చు. తిరిగి పైగా పవన్ కళ్యాణ్ గారిని తాకట్టు పెట్టారు, పవన్ కళ్యాణ్ గారు కాపులను తాకట్టు పెట్టారని మీరు కామెంట్ చేస్తున్నారు. ఓకే సార్, 2014లో 2019లోనూ మీరు ప్రజారాజ్యం, మీరు జనసేన నుంచి మీరు పోటీకి సిద్ధపడలేదు, ఓకే ఒప్పుకుంటాం. కానీ 2009లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు, రాష్ట్రంలో 2 రాష్ట్రాలు కలిపి ఉన్న టైంలో రాష్ట్రంలో 90% కాపులందరూ కూడా ప్రజారాజ్యం వైపు నిలబడ్డారు. ఆ రోజు నిలబడ్డారు కాబట్టి 18% 19% ఓటింగ్ వచ్చింది. ఆ రోజు కూడా మీరు రాజశేఖర రెడ్డి గారు సంకనాకి కాంగ్రెస్ నుంచే పోటీ చేశారు. మీరు ప్రజారాజ్యం మీద వంగా గీత గారు పోటీ చేస్తుంటే ఆ రోజు ప్రజారాజ్యం పార్టీకి వ్యతిరేకంగా పోరాడారు, ఈ రోజు జనసేన పార్టీ కూడా వ్యతిరేకంగా పోరాడుతున్నారు. అంటే మీరు కాపులు అన్న వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేయడానికే ఉన్నారు మీరు. అటువంటప్పుడు గరిటలు కొట్టండి, చెంబులు కొట్టండి, ఇవన్నీ ఎందుకు సార్ ఈ మాటలు? నిజంగా మీరు 2009లో మీరు ప్రజారాజ్యాన్ని కానీ సపోర్ట్ చేసి ఉంటే 2019లో మీరు జనసేనకి సపోర్ట్ చేయకపోయినా మేము అందరం యాక్సెప్ట్ చేద్దాం. మీరు 2009లో కాంగ్రెస్ నుంచి చేశారు. ఆ రోజు చిరంజీవి గారు ఏం తప్పు చేశారని మీరు ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే మీ ఇంటికి రాలేదు, చిరంజీవి గారు కూడా మీ ఇంటికి రాలేదనే మానేశారా? మన రాష్ట్రంలో మీకన్నా ఉద్దండులు ఉన్నారు, తోట త్రిమూర్తులు గారిని, జ్యోతుల నెహ్రూ గారిని, మెట్ల సత్యనారాయణ గారిని, ఇలాంటి పెద్ద పెద్ద కాపులందరూ ఆ రోజు ప్రజారాజ్యంలోకి వచ్చారు. మన అందరికీ ఒక అవకాశం వచ్చింది, రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉంది అని నమ్మి వాళ్ళందరూ ప్రజారాజ్యంలోకి వస్తే ఆ రోజు నువ్వేం చేసావు? ఆ రోజు నువ్వు ప్రజారాజ్యంలో రాకపోగా కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసావు. అంటే నువ్వు ఎంత కమిట్మెంట్తో ఉన్నావంటే కాపోడు అన్నవాడు ఎవడో పైకి రాకూడదు అనేది నీ కమిట్మెంట్. అటువంటి దాన్ని ఉద్దేశంగా పెట్టుకున్నా ఈ రోజు మళ్ళీ నువ్వు జగన్ గారి దగ్గరికి వెళ్ళి జగన్ గారి దగ్గరికి నువ్వు వెళ్ళిపోతావు జాయినింగ్ అవ్వడానికి, పవన్ కళ్యాణ్ గారి మటుకు మీ ఇంటికి రావాలి. ఏ జ్యోతుల నెహ్రూ గారి ఇంటికి లేకపోతే తోట త్రిమూర్తులు గారి ఇంటికి చిరంజీవి గారిని వచ్చారంటే ఆ రోజుల్లో వాళ్ళకి వాళ్ళ కులాన్ని సమాజంలో మంచి స్థాయిలో నిలబెట్టుకోవాలన్న ఒక ఉద్దేశం ఉంది కాబట్టి వాళ్ళందరూ చిరంజీవి గారికి ఆ రోజు సపోర్ట్ చేశారు. నువ్వు ఆ రోజు ప్రజారాజ్యంలో జాయిన్ అయ్యి ఉంటే ఈ రోజు జనసేనకు నువ్వు సపోర్ట్ చేయకపోయినా నేను గౌరవిద్దాం ఖచ్చితంగా. నువ్వు ఎప్పటికప్పుడు కాపులు అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వ్యతిరేకంగా పనిచేస్తావు, వ్యతిరేకంగా ఉప్మా తింటావు, వ్యతిరేకంగా ప్యాకేజీలు తీసుకుంటావు, నువ్వు చేసే ప్రతి పని వ్యతిరేకంగానే ఉంటుంది. ఫైనల్గా నేను ఒకటే చెప్తున్నాను సార్, ఒక ముద్రగడ పద్మనాభం గారు లేదా ఇంకొకరు ఇంకొకరు ఇలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా సరే జనసేన అనేది కాపులకు ఒక్కరికి అటాచ్ అవ్వదు. జనసేన అన్నది ఎవడైతే లేవరకంలో ఉంటాడో, ఎవడైతే బతకడానికి పోరాటం చేస్తూ ఉంటాడో, ఎవరైతే మా తరపున ఎవరన్నా ఒకరు పోరాటం చేసి మాకు రావాల్సిన ఫలితాల్ని, మా పిల్లలు చదువుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు, మా అందరికీ ఇంటింటికి సంక్షేమం అన్నీ రావాలని ఎవరైతే కోరుకుంటారో ఆ కోరుకునే వాళ్ళందరికీ కూడా కనిపించే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. మరొక విషయం ఏంటంటే ఈరోజు జరగబోయే ఈ కురుక్షేత్రంలో, ఈరోజు జరగబోయే కురుక్షేత్రంలో కృష్ణుడు అన్న వ్యక్తి యుద్ధం చేయడు, అర్జునుడే యుద్ధం చేస్తాడు, కృష్ణుడు వెనకుండి యుద్ధం చేయిస్తాడు. ఈరోజు 2024లో జరిగే ఈ యుద్ధంలో కృష్ణుడి పాత్ర పవన్ కళ్యాణ్ గారు పోషిస్తున్నారు. ఎవరు నగ్గాలి, ఎవరు సీఎం అవ్వాలి, ఎవరు ప్రజలకి ముందుకు పదవి చేపట్టాలనేది డిసైడ్ చేసేది పవన్ కళ్యాణ్, మరెవరూ కాదు. పవన్ కళ్యాణ్ ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళు సీఎం అవబోతున్నారు 2024లో. అందుకోసం మనందరం కూడా ఎవరైతే పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారో వాళ్ళందరూ చాలా గర్వంగా మా నాయకుడు ఈరోజు ప్రజల కోసం 2 అడుగులు వెనక్కేస్తున్నాడు, ప్రజలను 3 అడుగులు ముందుకే ఇస్తున్నాడు. ఈ విషయాన్ని బలంగా నమ్మి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కరిని కలుపుకుని మనం ముందుకెళ్ళాలి. ఈరోజు జరగబోయే వారాహి యాత్రకి ఈ భారీ జనసందోహంలో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ విన్న తర్వాత ఖచ్చితంగా ప్రతి మారుమూల వ్యక్తిలో కూడా మార్పు మొదలవుతుంది. మెజార్టీ అన్నది ఎంత ఉంటుంది అన్నది ఖచ్చితంగా ఈ సభ తర్వాత day by day day by day మనం మెజార్టీని మనం క్యాలిక్యులేట్ చేసుకోబోతున్నాం. విజయం అన్నది పక్కన పెట్టండి, విజయం ఎప్పుడో ఫిక్స్ అయిపోయింది. మనం మెజార్టీ మీద మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఎవరైనా ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు ఒక సభ పెడుతుంటే ఒక 500 ఇవ్వడం, 300 ఇవ్వడం, వెహికల్స్ ఏర్పాటు చేయడం, బిర్యానీలు పంచిపెట్టడం చేసే ఈ రోజుల్లో సొంతంగా పెట్రోల్ పోసుకుని, సొంతంగా వాటర్ బాటిల్ చేతితో తెచ్చుకుని 2 గంటలైనా 3 గంటలైనా 5 గంటలైనా మా నాయకుడు వస్తాడని ఎదురు చూసే ఎవరికైనా ఒకరికి ప్రజల్లో ఇమేజ్ ఉందంటే అది కేవలం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఒక్కడికే ఉంది. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే నా వెనక వారాహి వాహనం ఉంది. ఈరోజు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మేనియా ఎలా నడుస్తుందంటే తనే కాదండి, తను ఎక్కబోయే వెహికల్ కూడా ప్రజల్లో చాలా పెద్దగా ఇష్యూ అవుతూ ఉంటుంది. ప్రతిపక్షాలు కనీసం ఆయన యాత్ర చేపట్టడానికి చేయించుకున్న ఒక చిన్న వాహనాన్ని కూడా వాళ్ళు వైరల్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ చూసి భయపడలేదండి, పవన్ కళ్యాణ్ ఎక్కబోయే వాహనాన్ని చూసే భయపడుతున్నారు. సో వారాహి వచ్చిందంటే విజయం వచ్చిందని అర్థం. వారాహి ఎక్కడుంటే విజయం అక్కడ ఉంటుంది. వారాహి విజయం రెండూ కలిపి ఉన్న చోట పవన్ కళ్యాణ్ ఉంటాడు. సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి ఎవరు కూడా ముద్రగడ పద్మనాభం గారు లేకపోతే వేరొకరు వీళ్ళు చెప్పిన ఏమి వినొద్దండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ చతురతను అందరినీ చూపించి ఈసారి ఎలక్షన్ చేయబోతున్నారు. ఆయన అన్ని రకాలుగా 360 డిగ్రీలు కవర్ అయ్యే విధంగా రాజకీయం చేస్తున్నారు. మనం ఆయన పూర్తిగా నమ్మి మనం చేయవలసింది ఏంటంటే, ఒకటి గ్లాస్ ఉంటే గ్లాసు ఓటుకేద్దాం, గ్లాసు లేని చోట సైకిల్ కమ్మలు ఉంటే వాటి కూడా గ్లాసుతో సమానంగా మనం భావించి వాళ్ళు ఓట్లేద్దాం. ఎందుకంటే ఓటు ట్రాన్స్ఫర్ అన్నది పక్కగా జరగాలి. మనం పోటీ చేసే 21 స్థానాల్లో మినిమం 15 నుంచి 18 స్థానాల్లో భారీ మెజారిటీతో మన విజయం సాధిస్తే జూన్ 4 తర్వాత ఏదైనా జరగవచ్చు. ఆ జరిగేది ఏంటన్నది మన ఊహకు అందదు. మనం అనుకున్నది సాధించవచ్చు, మన మనసులో ఏదైతే ఉందో అది కూడా సాధించవచ్చేమో. అది ప్రతిదానికి కూడా అవకాశం అయితే లేకపోలేదు. ప్రతి ఒక్కళ్ళు ధైర్యంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసే ఏంటంటే 21 సీట్లే తీసుకున్నాడు, 21 మనం 21 సీట్లు తీసుకోలేదండి. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తున్నారు, 98% స్ట్రైక్ రేట్ అంటున్నారు. అంటే 21 స్థానాలకు గాను మినిమం 19 నుంచి 20 స్థానాలు మీరు నగ్గించి ఆయన అసెంబ్లీ పంపించండి. మీరు ఊహించిన స్థానంలోనే పవన్ కళ్యాణ్ గారు కూర్చోబోతున్నారు. దాన్ని మనందరం విశ్వసిద్దాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.